ఆర్మూర్ పట్టణ కేంద్రము మరియు ఆలూరు మండల కేంద్రంలో ఈరోజు రేపు కాంగ్రెస్ పార్టీ పాదయాత్ర కార్యక్రమాన్ని పెట్టుకుంటుంది. ఈ సందర్భంగా ఆర్మూరు ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థి సంఘ నాయకులు, ముఖ్యంగా పీడిఎస్యు జిల్లా ఉపాధ్యక్షులు కామ్రేడ్ ప్రిన్స్ని, అదేవిధంగా విద్యార్థి సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకుల్ని అక్రమంగా అరెస్టు చేయడాన్ని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంటే ప్రజల పాలన అని చెప్పి చెప్పుకుంటూ ఉన్నారు. ప్రజల పాలనలో ప్రజా సంఘాల నాయకుల్ని అరెస్టు చేయడంలో అర్థం లేదు. ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య మీద అక్కడ మంత్రి సీతక్క కానీ లేకపోతే ఎవరైనా వస్తే వాళ్ళకు వినతి పత్రాలు ఇస్తారు తప్ప అక్కడ అడ్డుకొని న్యూసెన్స్ చేసే పరిస్థితి ఉండదు. ముఖ్యంగా సిపిఐఎంఎల్ పార్టీ కానీ లేకుంటే ప్రజా సంఘాలు కానీ అటువంటి కార్యక్రమాన్ని ఏనాడు చేయలేదు. ఎందుకంటే ప్రజల పక్షంగా, ప్రజల గొంతుగా, ప్రజల వాణిగా ఈ జిల్లాలో అనేక సమస్యల మీద పోరాడినటువంటి చరిత్ర సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీకి ఉంది. అట్లాగే విద్యార్థి సంఘానికి కూడా ఉంది. ఇటీవలనే యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కోర్సులు కావాలని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఆ కోర్సులకు కూడా ఇవ్వాలని చెప్పి ఆర్డర్ జారీ చేసింది. కాబట్టి ఇప్పటికైనా వెంటనే ఆర్మూర్ పోలీసులు కొద్దిగా లోతుగా ఆలోచించి అరెస్ట్ చేసిన వాళ్ళని వెంటనే విడుదల చేయాలని చెప్పి, వాళ్ళ కస్టడీలో తీసుకున్న వాళ్ళని వెంటనే విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో కానీ లేకుంటే జిల్లాలో కానీ ఏ మంత్రి వచ్చినా ఎవరు వచ్చినా కానీ చీటికి మాటికి అరెస్ట్ చేయడం, మీరు మీ పేర్లు లిస్టులో ఉన్నాయని చెప్పి తీసుకుపోయి గంట రోజుల తరగతి కూర్చుని పెట్టడం కరెక్ట్ కాదు. ఎందుకంటే చాలా పనులు ఉంటాయి, హాస్పిటల్ సమస్యలు ఉన్నాయి, కుటుంబ సమస్యలు ఉన్నాయి, ప్రజా సమస్యలు ఉంటాయి. కాబట్టి ఆ విధంగా విఘాతం కలిగించడం, అంతరాయం కలిగించడం సరైనది కాదని చెప్పి మేము పోలీస్ అధికారులకు కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా అరెస్ట్ చేసిన వాళ్ళని వెంటనే విడుదల చేయాలని చెప్పి మరోసారి ప్రభుత్వ అధికారులను కానీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.